హాయ్ అండి, welcome to my channel అండి. Thank you so much అండి. ఇంత మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ధన్యవాదాలని చెప్పడం కూడా చాలా తక్కువైపోతుందేమో. ఇదైతే నేను 31st రోజు అండి చిన్న పార్టీ చేసుకుంటున్నాం. పార్టీ అనడం కన్నా తెలంగాణ భాషలో దావత్ అండి. దావత్ చేసుకుంటున్నాము. దావత్ అంటే మీరు ఇంకోలాగా అనుకోవద్దండి, డ్రింక్ అట్లాంటివి ఏం లేదు. జస్ట్ మేమంతా కూడా లేడీస్ అందరం కలిసి కూడా చిన్నగా చికెన్ గుడాలు అని, మాకు ఇక్కడ తెలంగాణలో చికెన్ గుడాలు అంటే చాలా ఫేమస్. అలాగే మా అందరికి కూడా చాలా ఇష్టం అండి. అలా అని చెప్పేసి నేను చికెన్ షాప్కి అయితే నేనే వెళ్ళాను. మీరు అందరూ అనుకోవచ్చు చికెన్ షాప్కి లేడీస్ కూడా అని. నాకు అలవాటు అయిపోయిందండి. మా హస్బెండ్ ఎప్పుడైతే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వెళ్ళిపోయాడో అక్కడ వర్క్ చేయడానికి, అప్పటి నుంచి నేను అమ్మాయి అబ్బాయి అన్ని వర్క్స్ అనేటివి అన్నీ కూడా నేనే చేసేసుకుంటాను. ఇంట్లో అన్నీ కూడా చూసుకోవాలి కదా, నాకు అవన్నీ కామన్. నాకు అది నేను దానికి అస్సలు షేమ్ ఆఫ్గా ఫీల్ కాను, ఎందుకంటే అది నా పని కాబట్టి నేను అసలు షేమ్గా ఫీల్ కానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది నా పని నేను చేసుకోవడంలో. నా జీవితంలో అండి ఇలాంటి సెలబ్రేషన్ చాలా తక్కువ వేళ్ళలో లెక్క పెట్టొచ్చు. వేళ్ళలో కాదు అసలు అంకెలలో కూడా ఉండదు. నాకు ఎలా అంటే నా పర్సనల్గా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ ఏమైనా సెలబ్రేషన్స్ డే అనేది అసలు లేదు. నాకు ఎందుకో అంతగా ఇంట్రెస్ట్ అనిపించదు. ఒకవేళ చేసుకుందామన్నా కానీ ఏముంది ఇప్పుడు, నాకు అంతగానం నేను ఏం చేశానని నాకు ఈ సెలబ్రేషన్ అవసరమా అన్న ఫీలింగ్లో ఉంటాను. జస్ట్ అండి 31stకు ఒక డే ముందు మేము ఇలా చిన్నగా పార్టీ చేసుకుందాము అని అనుకున్నాము. అంటే పార్టీ అంటే ఏం చేసుకుంటాము అది అనుకునే సందర్భంలో అయితే మా అందరికైతే చికెన్ గుడాలంటే చాలా ఇష్టం అండి. అలాగే పిల్లలు కూడా చాలా ఎంజాయ్గా చేస్తూ ఉంటారు. అసలు మా పిల్లలకు కూడా ఇట్లాంటివి ఏం అలవాట్లేదు. అది మా ఇల్లే అండి కనిపించేదంతా కూడా. చాలా అలా కోఆపరేషన్ చేసేది మెయిన్ వ్యక్తి ఎవరు అంటే మా అమ్మ. ఫస్ట్ టైం అండి నాకు ఇలాంటి దాంట్లో అసలు చెప్పాలంటే చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి వాటికి మా అమ్మ అసలు ఒప్పుకోకపోతుండే. ఎందుకంటే మేము అంతా ఏం లేదండి, వర్క్ అంతే, వర్క్ బిజీ ఎప్పుడు కూడా. ఎందుకంటే మేమంతా ఎడ్యుకేటెడ్ అన్నట్టు ఏమీ లేదండి. అలాగని చెప్పేసి చాలా హైపర్ అని కూడా ఏం లేదు. జస్ట్ నార్మల్గా మేము మా పని పని చేసుకొని బతకడం వరకే. అలాంటప్పుడు మనకి ఇలాంటి సెలబ్రేషన్స్ ఎందుకులే అని చిన్నప్పటి నుంచి మా అమ్మ అంటూ ఉండే. అలాగే అయిపోయింది లైఫ్ అంతా కూడా మ్యాక్సిమం అంతే అండి ఇక. కాకపోతే ఈ ఇయర్ ఎండింగ్లో ఎందుకో కానీ ఇలాంటి సెలబ్రేషన్ చేసుకోవాలని మాకు థాట్ వచ్చింది. మేము ఒక 4-5 మెంబర్స్ కలిసి అయితే మేము ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అక్కడ కనిపిస్తుంది కదండి మా అమ్మ, తనే అండి. మీకు ఆల్రెడీ మోస్ట్ వీడియోలో చాలాసార్లు మా అమ్మని చూసే ఉంటారు మీరు. తను చాలా సపోర్ట్ ఇచ్చిందండి మాకు కూడా. అంటే ఇప్పుడు అయితే నేను ఇంత పాజిటివ్గా రీల్స్ నాకు చాలా, మీకు తెలుసు కదండి, యూట్యూబ్లో రీల్స్ చేసినా కానీ లేకపోతే ఇన్స్టాలో కానీ ఇట్లా కనిపిస్తున్నప్పుడు అవసరమా నీకు అని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు సపోర్ట్ ఇచ్చింది అయితే మా అమ్మ అండి. మా అమ్మ తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్. ఎందుకంటే మా హస్బెండ్ ఫస్ట్ ఇవ్వాల్సింది, బట్ ఎందుకంటే తను కొంచెం ఆలోచించాడు, ఎందుకంటే నేను అక్కడ తన దగ్గర ఉండను కదా ఎలా అని. బట్ మా అమ్మ ఇవన్నీ కామన్, అసలు ఆమె ఇవన్నీ కామన్ ఇప్పుడు అనడంలో నేను చాలా అంటే చాలా అప్పుడే సక్సెస్ అయిపోయాను ఒక పాయింట్ ఆఫ్లో అని అనిపించింది.
చాలా అంటే నాకు మా అమ్మ చాలా బూస్ట్ ఇచ్చింది. అలాగే నెక్స్ట్ వన్ మా హస్బెండ్ అండి. ఇవాళ రేపు యూట్యూబ్, ఇన్స్టా అంటేనే ఎందుకులే అన్న ఫీలింగ్లో మా హస్బెండ్ అయితే సరే నీకు నచ్చితే చెయ్యు, కానీ ప్రాబ్లం అయితే తీసుకొచ్చుకోకు అని చెప్పేశాడు. దాంతో నేను ఇక క్యారీ అయిపోయాను. దాన్ని నేను ఎంతైతే భయపడుకుంటూ యూట్యూబ్లోకి స్టార్ట్ చేశానో నాకు అంతే తొందరలో పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందండి. Thank you so much అండి. మీ అందరి సపోర్టింగ్ ఇలా ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక వచ్చేస్తే అయితే ఇలా పార్టీ చేసుకునే సెలబ్రేషన్లో అయితే ఇక పార్టీ ఎందుకులేండి, దావత్ అనుకుందాం. దావత్ చేసుకునే సెలబ్రేషన్లో అయితే ముందర మాకన్నా ఎక్కువ మా పిల్లలకి ఎగ్జైట్మెంట్ ఉందండి. పిల్లలందరినీ కూడా అలా చూస్తుంటే అబ్బా ఇది మేము చేసుకున్న సెలబ్రేషన్లా లేదు, పిల్లలకు ఎంతో హ్యాపీనెస్ అనిపించింది. అలాగే నెక్స్ట్ వన్ అయితే ఇవి చికెన్ గుడాలు కాకుండా పిల్లలకి ఏమైనా స్నాక్ ఐటెం కావాలి కదా అని చెప్పేసి వెజ్ మంచూరియా తీసుకొని రావడము. అలాగే పిల్లలందరినీ తీసుకొని అలా బయటకు వెళ్ళాలనిపించింది. బయటకంటే ఎటు వెళ్తామండి, నైట్ మాకు అసలే ఫుల్ రష్ ఉంటుంది. ఎందుకంటే 31st day night నాకు ఎక్కడ చూసినా కానీ రష్ అనేది ఉంటుంది కదా అండి అని చెప్పేసి ఇక నేను కేక్ కోసం అయితే కావాలి కదా, నెక్స్ట్ వన్ అయితే నెక్స్ట్ ప్లానింగ్ అంటే ఇప్పుడు మనం ఫుడ్కి అయితే ప్రిపేర్ చేసుకున్నాము. నెక్స్ట్ కేక్ కట్ చేద్దామని. అసలు నేను న్యూ ఇయర్ కాదండి, నా బర్త్డేకి కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను కేక్ కట్ చేయలేదు. నా మ్యారేజ్ డేకి కూడా కట్ చేయలేదు. నా మ్యారేజ్ డేల గురించి, నా బర్త్డేల గురించి అంతగా ఎందుకులేండి, వదిలిపెట్టేసేయండి. కానీ ఎందుకో ఈసారిగా మేము కేక్ కట్ చేసుకుందామన్న థాట్తోని నేనైతే పిల్లల్ని తీసుకొని ఒక 2 మెంబర్స్ పిల్లల్ని తీసుకొని అయితే నా బైక్ మీద వెళ్ళానండి. చూడండి మా సిరిసిల్లలో రష్ చూడండి ఒకసారి, ఉన్న బాయ్స్ అంతా కూడా బయటనే ఉన్నారు. అలా నేను ఇక కేక్ షాప్కి అయితే వెళ్ళానండి. మాకు చాలా కొంచెం అప్పుడప్పుడు పిల్లలకు బర్త్డేస్ వాళ్ళకైతే సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉంటాం కదండి. అలా పరిచయం ఉన్న బేకరీకి అయితే వెళ్ళామండి. వాళ్ళకు ముందే నేను కాల్ చేసి చెప్పాను. సరే అని చెప్పేసి వాళ్ళు ఫ్రెష్ ఐటమ్ అయితే తీపిచ్చి పెట్టారు. చాలా అంటే ఇలా నాకు ఇక్కడ చాలా అలవాటు అయిపోయింది. మ్యాక్సిమం 8 ఇయర్స్ నుంచి మా పిల్లలకైతే బర్త్డేస్ కోసం ఇక్కడికే వస్తూ ఉంటాను కేక్ కోసము. అలా వాళ్ళకి చెప్పగానే ఓకే మేడం ఫ్రెష్ ఐటమే ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళి కేక్ తీసుకునేటప్పుడు నేను తీసుకున్న ఎగ్జైట్మెంట్ కన్నా మా పాపది ఎక్కువ ఉంది. అక్కడ ఉన్న పిల్లలు కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఆ కేక్ని తీసుకొని అయితే మేము పిల్లలని తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి వాళ్ళకి ఇచ్చేసి నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇంతకుముందు స్నాక్ అని చెప్పాను కదా, ఆ స్నాక్ కోసం అయితే ఇంకా వేరే పిల్లల్ని తీసుకెళ్ళాను. వీళ్ళని తీసుకెళ్ళే సందర్భంలో వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళు ఏడ్చేసరికి నెక్స్ట్ వన్ ట్రిప్కి అయితే వాళ్ళని తీసుకొని వెళ్ళాను. తీసుకొని అక్కడ వెజ్ మంచూరియా తీసుకొని అవన్నీ పార్సల్ చేయించుకొని వచ్చేసి మా బిల్డింగ్ పైనకి ఎక్కేసి, చిన్న హంగామా కాదండి దీన్ని మేము ఇప్పటికైతే నేను తిన్నది అదంతా చూపిస్తున్నాను, వంట చేసింది తిన్నదంతా కూడా. కానీ నెక్స్ట్ లెవెల్ సెలబ్రేషన్ అయితే అయిందండి. బట్ నేను అది షూట్ చేయలేకపోయాను. ఎందుకు అంటే మనం షూట్ చేసుకుంటాం, బట్ మనతోని మింగిల్ అయి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చిల్ అయ్యేటప్పుడు దాన్ని వీడియో తీసి అప్లోడ్ చేయడం వాళ్ళకు కూడా ఇష్టం ఉండాలి కదా. నాకు ఇక వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలనిపించలేదు. అలాగే వాళ్ళని కూడా అప్లోడ్ చేయాలి ఎందుకులే అని అనిపించేసింది. అందుకే దాన్ని షూట్ చేయలేదు. షూట్ చేసి.